చాలుకుంటే ఇంకా రెండు తెచ్చి
లేచినమ్మా.
బొట్లు పెట్టిందని
నేను పెడతాను. దొంగలు కూడా తీరా
మందులు ఏమన్నా వేసుకుంటావా? మందులు
వస్తాడుగా.
బావ. ఎక్కడ పోయి బావ వచ్చి ఇక్కడ ఇక ఇక్కడ మెట్టు బుద్ధిరా మెట్టుకు రౌండ్ పోయి.
బట్టతల మటుకు బాగా కనపడుతుంది అంకుల్ క్లియర్గా.
ఈ ముసలోడికి బట్టతలు కనపడిపోతాయి ముందు ముసలాయన. నేను అంకుల్ మీద అలిగి ఈ సంవత్సరం అసలు మ్యారేజ్ డేనే చేసుకోకూడదు అనుకున్నా.
ఏ
కోపం వచ్చి కానీ నాగప్ప తల్లి నువ్వు రా నా దగ్గర చేసుకోలేదు.
రైట్లో
కింద చూడు ఇది పెట్టిన విషయం ఇదిగో చిన్ని ఆంటీ నాకు నాకు ఎందుకు పనికిరాదు. మరి ఏది బొట్లు పెట్టడానికి వచ్చిందే పసుపు బావా,
మీ మనవ మీ మనవని రెడీ చేద్దండి వాడు గోల అక్కడ.
పసుపుటి మో
ఏదే కుంకుమ
పట్టుకున్నది అది పెట్టుకుంది.
ఉమ్.
విషయం ఇక్కడ రా.
ఇది మీరు ఏంటి బియ్య పిండి అది చెప్పా కదా, అసలు అది లేదంట, బియ్య పిండి నెయ్యి
నెయ్యి ప్యాకెట్
ఇది ఇక్కడ ఏ నెయ్యి ఉంటే అదే తీసుకో అని చెప్పిన. దొరక నెయ్యి అని అడిగి.
బీపీ వాళ్ళు ఇక్కడ ఎవరి దగ్గర ఉందేమో అడుగు.
ఇది ఒక డబ్బాలో ఉంటుంది.
ఈ దేవుడికి పూజ ఇస్తున్నాంలే అలంకరణ.
బియ్యంతోనా?
బియ్యం అందులో ఎప్పుడు ఏమి వేస్తారా?
ఉన్నాయి కూడా ఇప్పుడు నేను తీస్తే మళ్ళీ నిండా వేయాలి ఇంకా దానికి, అందుకని ఏమన్నాను కొంచెం.
అంకుల్ ఆడవాళ్ళకి ఎందుకు వెళ్ళలేదు లోపలికి? లేడీస్ లేడీస్ ఎందుకు రాకూడదు లోపలికి?
కథ ఉండిద్దిలే చెప్పు.
గుళ్ళల్లోకి ఎవరు లేడీస్ వెళ్తారా? మన గుళ్ళల్లోకి ఏ గుళ్ళల్లోకి వెళ్తున్నారు చెప్పు.
అయ్యప్ప స్వామి గుళ్ళో కూడా
ఇక్కడ
పొంగల్ ఎలా పెట్టాలి చెప్పండి, పెద్దగా చెప్పండి.
దేవుడు పాటలు పెట్టారు ఋషి.
ఇప్పుడు ఇది వీడియో కొంచెంసేపు
మామూలుగా అయితే ఇది మేము విడిగా వండుకుంటాం, ఇవాళ
ఛార్జింగ్ ఎక్కడుంది?
పెట్టే ఉంది. నిన్న అంతా చాలాసేపు పెట్టాం, మూడు గంటలు పెట్టాం, నాలుగు గంటలు.
ఇంకెందుకని కలిపి వండేస్తున్నాం.
రాత్రి లేదని చెప్పావు,
పట్టుకో దీపు, కారులో పాలదే కర్పూరం పెట్టి వెలిగించావా?
ఓపెన్ చేసేవాను చూడు.
లే
గుమ్ముందర పెట్టచ్చు.
పాలు ఇచ్చి ఈ లీటరా పోసేను. పెట్టు నాగర్ కుంకుమ
దాదీపు
ఏం చెప్పాలి చెప్పండి.
తలుచుకొని పెట్టు, అన్నం పెట్టు. నువ్వు అసలు ఒలుకోడు, నాకు భయం నిన్ను చూస్తేనే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెద్దమ్మ వాళ్ళ పెళ్లి రోజు. సో మేము అందుకే మా గుడికి వచ్చి పొంగల్ పెట్టుకుంటున్నాం వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా.
కర్పూరం కూడా
పిన్ని వాళ్ళ మనవరాలు మూడు
అస్తాలు ఉంటాయి కదే, తెడ్డులాగా ఉన్నదేంట అత్తాని బాగా దొరికింది.
ఎక్కడుందంట? ఏయ్ నేను ఎతికాను అక్క, లేదు.
పెళ్లి రోజు పార్టీ అడగండి, వాళ్ళ బొట్లు పెడుతుంది కాదు.
టిఫిన్ పార్టీ అడిగాం, బాగా వాళ్ళు ముందు వచ్చేసారు.
మీరే అందరు పార్టీ ఇవ్వండి మాకు.
సరే అంకుల్, పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు?
ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది.
ఆయన చెప్పరేమి?
నిన్ను అడగలేదు అక్క.
ఆయన చెప్పరేమి?
చెప్పు బాబా,
ఉండాల్సిన పనే ఉంది.
అసలు ఉంటాడు
ఓహో, పెళ్ళి రోజున వచ్చారా
అదంటే అది పంచి బ్యాగ్ పెట్టుకోయ్యా. అసలు మరదలందరూ ఫోన్ చేస్తారు, నువ్వు ఏదైనా తప్పు చేసావు నాకు.
అంకుల్? నిజమే, మీరు చెయ్యి పంచి మటుకు వదలమాకండి,
అది కూడా పెడతావేంటి?
వస్తాయి ఇంక అన్నీ.
కుంకుమ కరెక్ట్గా పెట్టుకున్నానా?
అది కాదు, నేను అసలు మా ఇంతకు ముందు ముందు రోజు చెప్పా, శనివారం కూడా మాలకోటకి వెళ్ళా వద్దామని.
వెళ్దాం.
సరేలే, నేను కొనిలేదు.
కొనలేదు.
పెళ్ళికి
ఇది మా పండుగ పంపించింది చీర.
మళ్ళీ పెళ్లి రోజు గుర్తుందంట అంకుల్కి. మళ్ళీ పెళ్లి రోజు గుర్తుందా అంటున్నారు.
పుష్ప అక్కడ నీళ్ళు చల్లి కొంచెం.
ముగ్గు ఉంది మరి, ముగ్గు
మేము తెల్లబాబాయ్ ఇంట్లో చేసాం.
అమ్మో అంకుల్ లుంగి ఎత్తే పనిలో ఉన్నారా అంటే.
మా నాన్న కూడా అంతే, ఈ లుంగి ఇలా ఎత్తుకుని ఊరంతా వెళ్ళేసేస్తాడు
లుంగి పొంగల్
ఇగో ముగ్గు తెచ్చా.
మా నాన్నలాగా. ఇక్కడ కొంచెం నీళ్ళు చల్లి
బుజ్జండి
ముగ్గేయడానికి ఇందాక నువ్వు బీపిండి అడిగింది, మరి ఆ మాట చేస్తే నేను ముగ్గు ఉందని చెప్పేవాడిగా.
మరి
చక్కగా.
మామయ్య చీర కొనిచ్చాడు. ఇది హుషారు చెప్తాను, చీర కొనికుండా అందరూ జీవితం ఇగో జీవితంలో లేని మన సుఖం ఏంటంటే అదే.
ఆ?
వాళ్ళకే వాళ్ళందరూ మనం అడిగిన చేస్తారు, కానీ అడిగిన చేసిన ఏం తృప్తి ఉంటుంది?
మీ చేతులు
బాబా ఒక్క రోజున రెడీ అయ్యి బయటికి వెళ్దా నీకు ఇది కొనిస్తాను అన్నావా అని అడిగితే నీకెందుకు నీవు అడిగిన చేస్తున్నాగా అంటుంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
జీవితంలో లేని తృప్తి అంటే అదేనంట దానికి అంటుంది. నేను అడిగి
అదే మరి.
జాన్సక్కనంట విద్యమ్మ పండపిన్ని పెళ్లి చూడకూడదు ఎందుకు వచ్చావు, నువ్వు ఫోటో ఫోటో దిగేసి కనపడి రావడానికి వెళ్ళావా అని అన్నారంట.
తిట్టారంట. ఆ, ఆ. పాప మనం పంపించేసాము.
అదే అన్నా నేను, మమ్మల్ని తిడతారా ఏంటి మీరు తిడతారంటే నేను ఎవరైనా చెప్తాను అక్క.
డాన్స్ అక్క ఎక్కడ వెళ్ళింది పాపం.
నేను అదే నా రాత్రి పెళ్ళంతా మేము వెళ్ళి పడుకున్నాం, మేము సాంగ్యాలు కూడా లేవు వాళ్ళకి అంటే మంచిదే లెక్క.
ఆ.
దానికి పేపర్ లేదు.
బొట్టు పెట్టుకోమ్మా.
ఆ కొబ్బరికాయలు నన్ను నా మామూలు ఒక ఇస్తారు.
చూస్తున్నారు చూడండి ఏంటో.
మూడు పెట్టు.
సిద్ధుదా
సిద్ధు రా, సిద్ధు నా దగ్గర రారా.
అంకుల్ మీ పెళ్లి స్టోరీ చెప్పచ్చు కదా.
లవ్ లవ్ మ్యారేజ్గా మీది?
ఏం స్టోరీ చెప్పమయ్యా? ఆ సల్లారి పళ్ళు ఇరిగిపోయిన పీటలు వేసి పెళ్లి చేసింది మా అత్త.
లవ్ మ్యారేజ్గా?
మన
ఇరిగిపోయిన పేటలా
ఫోటోలు కూడా లేవు ఆఖరికి.
నాకు చెప్పచ్చు, వచ్చి తీసేవాడిని.
లవ్ మ్యారేజ్.
ఒక్కటి దించవే
అంట కూర్చో,
కూర్చోండి అంకుల్. అసలు ఆ లుంగి ఎత్తుకోండి.
ఆయన కూర్చుని
పొంగల్కి.
కలవతత్తను అడగవే.
అడిగా
ఓ చిన్ని చిన్ని అంటే పూజలు బాగా తెలిసిపోయినాయి అంటే.
ఇటురా బాబు, తొమ్మిది పోగులేదు ముగ్గు దొక్కకుండా తాపకు పనిచేసి
ఇటు పసుపు
పసుపు రాస్తాను.
మధ్యలో ఫోటో
నువ్వు ఆ పొంగల్ చూడు పెళ్ళి
దారం చిక్కుపడింది.
సిక్కుబండి ఏమవుతుంది చేస్తావుగా నువ్వు జీవితంలో చేసేది ఏంటిది అనుకున్నావు? కంగారు పడొద్దని చెప్తాను నేను జీవితానికి.
గంట ఏదో కలిపి పెడతా.
పెళ్ళి ఏంటంటే ఇది ఏంటి చెప్పండి ఇది.
పొంగల్ కొండ కట్టేది మనకి ఇక్కడ ఉందేమో
ఏది ఇటు, ఏది ఇటు
ఆకుకూర
తమలపాకులు ఇటు.
నేను చేసుకునేదా కుండ సరిపోయిద్దా?
సరిపోద్దు.
కాదు, నేను చేసుకునేదాన్ని ఏంటి
ఆ లుంగి ఎత్తే పనిలో ఉన్నారు, ఏం అడ్డు వచ్చింది అంకుల్?
లుంగి కిందకి ఎట్ట కట్టుకుంటారు మరి?
బావా? దించినా కట్టి కట్టేవాళ్ళంగా.
దించా కట్టేది. సరే పెడుతున్నా.
ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం మిమ్మల్ని, చెప్పాలి.
అబ్బా
కొబ్బరికాయలు తేలే
అన్నీ ఉన్నాయి బావ.
అక్కడ ఒక ఇస్తారుదా, పైది ఇస్తారుదా.
ఇస్త్రాకులు అయితే ఎన్ని ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు.
అవి వద్దులే, చల్లు ఇది ఇక్కడనే దేవుడు విషయం. ఏ పని చేస్తారు ఎక్కడ పోలే, అందుకే అది కాళ్ళ పూసుకున్నారు అందరూ.
అయ్యాక దేవుడి దగ్గర ఏం వాడమాకండి ఫస్ట్.
దిగ్గు నీళ్ళు ఇవా కొంచెం
ఇద్దరు మోటార్ వస్తుంది. మోటార్ వేసానా?
వెయ్యి వేసి కొంచెం. ఆయన ఎలాగో వేయలేదు, నేనే వేయాలిగా.
కాలిందా?
కాలింది,
కాళ్ళు
కాలిందా?
కాలేదు అంతే.
కాళ్ళ కాలేదని చెప్తాడు.
సెగలమ్మాయి.
వద్దా ఇది ఉండాల్సింది.
విషయం ఇది
అంకుల్ ఇవన్నీ ఎలా వచ్చు మీకు?
ఏంటిది ఎలా వస్తుంది?
చిన్నప్పుడు ఉండేవాళ్ళ?
మా నాన్న
చెప్పండి,
పద్మ నువ్వు సిగ్గుపడతావేంటి నాకు అర్థంగా మాట్లాడడం.
అసలు కష్టపడేవాళ్ళ అంటే అంకులు?
కష్టపడేవాళ్ళ గిష్టపడేవాళ్ళ ఏం కష్టపడరు. బర్రె తలుపు కూడా పట్టుకోరు వాళ్ళు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మలా పెంచేళ్ళు,
మా పల్లెటూళ్ళలో బాగా కష్టపడిన వాళ్ళు కనపడతారు కదా చూడంగానే.
ఏం కష్టపడలేదు. ఎప్పుడో బిందెలు నాలుగు బిందెలు నీళ్ళు పోసామని చెప్తారు.
బాగా పొంగుతుంది, బాగా పొంగుతుంది.
పాపమే ఎవరే
సిద్ధు ఏం చేస్తున్నావు వాళ్ళు నువ్వు చెప్పాలి.
బాగా కలుపు అన్నం ఉడికింది, అందులో బెల్లం తె
నీళ్ళు చల్లుతున్నాను ఫ్రెండ్స్.
తెచ్చాగా
ఏది
ఏం వాటర్ అవి?
ఆ కవర్లోనే తెచ్చింది, ఇప్పుడు అట్టికాయల కవర్లోనే.
పసుపు నీళ్ళు.
ఇంకేం లేవు
పసుపు ఎందుకు చదువుతారు తెలుసా నీకు?
తెలీదే.
అసలు అరటికాయలు ఉన్న కవర్లో బెల్లం తేరా, వేరే కవర్ తేరా.
శుభ్రం చేయటానికి.
బావా.
అమ్మాయి బెల్లం ఎదరు డస్క్లో ఉంది చూడు.
డాష్ బోర్డులో చూడు.
ఆల్మిజ ఆల్మిజ అటు తాత్మిక కుక్కమే కాదురా.
వడపప్పుకు నలభై
మై పెద్దోడు.
కానీ లాదుగా ఏం చేద్దాం? ఇందులో నీళ్లు పోసి ఇందులో
నానబెట్టింది బీచ్ పిండి తీసుకెళ్ళాలి. అసలు అక్కడ తెచ్చుకుని పోయేది నేను విజయవాడలో.
ఇందులో నీళ్లు పోసి వడపప్పు
వంగని
నలకొట్టండి.
తాతమే జల్లు
దీపు నలకొట్టు, మీ పెద్ద నలకొట్టు.
నేను లేకను కూడా లేకొట్టలేదు.
గ్లాస్ అడుగుతున్నా.
అరే దీపులు తెలియవా?
గోడ మీద పెట్టేది.
అక్కడ పెట్టు.
లోపల జల్లురా.
ఇస్తరాకులు వేసి కొట్టేసి అమ్మాయి టక టక
అదే
గుళ్ళో
ఆ కవర్ తీసిన తర్వాత
పూజారి అయిపోయావు సిద్ధు నువ్వు, పంతులు అయిపోయావు. అక్కడ కూడా ఆ దేవుడి మీద కూడా.
పోయా?
పోయి మాకు అక్కడ పోయి మనం బయట అది కూర్చోబెట్టావు.
ఇంకా బెల్లం కరిగేటప్పుడు ఏ వాళ్ళు స్నానం చేయలేదు,
చల్లి చల్లి
స్నానం చేసినా తిడతారు లేరా.
ఏమో ముందు చల్లించుకోండి, ఫ్రెష్ అయిపోతారు.
విషయం రా ఇంకా
ఆంటీ మీరే.
ఖరీదు పని చేస్తే
చేతి చల్లొచ్చుగా.
చల్లు చల్లు.
చల్లమ్మా, అక్కడ ఏం చేయకు నువ్వు గుళ్ళో.
ఓకే
బెల్లం
అంకుల్, ఏం తాళాలు?
ఎవరున్నారు? కుసుమ కూడా అక్కడికి వెళ్ళారుగా.
నువ్వు కలిపెట్టు బాబు, కలిపెట్టు
బుజ్జి, కుసుమ కూడా అక్కడ చేయడానికి వెళ్ళి ఇక్కడ ఎవరున్నారు ఇక్కడ?
కలిపెట్టు బాబు.
ఆయనకా
దింపుకొచ్చేద్దామా?
ఇస్తారు విషయం. నేను డబ్బు సంపాదించుకుంటే నేను ఎవరు పెడతాను?
నీరు బుడగలు పోతే అది అంటలేదు, ఇంకా అంటే ఒక బేషన్ ఈ బావా
మనోజ్ రేషన్ తెస్తా బాగుంటుంది కదా.
ఒక్కలు కూడా ఉంటాయి చూడండి. ఉండు.
బాగా కలొచ్చింది. ఇంకొంచెం నీళ్ళు పోసుకోండి.
కర్పూరం సాంబ్రాణి పళ్ళు కాదు. ఒరే వదిలే, నువ్వు ఆపరా బాబు ముక్కులోడా ఇల్లు.
నువ్వే నువ్వే కొత్తవండి.
ఓ దాన్ని అలాగే పెట్టరా, అలాగే పెట్టు.
అబ్బాయి,
రా రా రా.
అరే వాళ్ళ ఆయన ఉన్నాయా?
పిలు పిలు చిన్న పిలు, మన పిలువరా.
చిన్నవి పెడదాం.
కొబ్బరికాయ తెచ్చుకోండి.
అదేదో ఉంటారు చూడు, సిక్కుల వల్ల నేపాల వల్ల.
కొబ్బరికాయలు ఎక్కడ ఉన్నాయి?
అక్కడ ఉందిగా కొట్టు.
లేదంట రాలా. ఏంటక్క మీరు వస్తారా మరి? మేము వచ్చేసరి ఊరు భోజనాలు ఉన్నాయి కదా గుంటలో.
ఆ?
చెట్లు
చెయ్యి అంటే
నీళ్ళలో
అట్ట కొబ్బరికాయ గుళ్ళో అక్కడ కొడుతూ లేదు పుట్ట దగ్గర.
బాబాయ్ ఏం తాను ఇట్లా మరి వెళ్ళి
అందరు బొట్టు పెట్టుకుంటారు.
రమేష్ రాలేదు.
వెళ్ళాడు స్నానానికి.
మీరు యూట్యూబ్లో పెడతారు.
వేసావా?
అమ్మమ్మ
అమ్మమ్మ
దేవుడికి పెట్టా.
అడుగుంది ఏ జన్మాను కనిందో కానీ అమ్మ
ఎక్కువ పెడతారు.
ఆంటీ కొబ్బరికాయ ఎక్కడ కొట్టాలి?
రూపాయి
వీడియో తీస్తున్నావా?
ఎత్తున్నాడు అయ్యా.
మీరు దండం పెట్టుకోండి.
పెట్టుకో, లేకపోతే ఊరు మరదలందరూ ఫోన్ చేద్దాం.
దండం అన్ని అగరత్తులు తిప్పిన తర్వాత దండం పెట్టుకుంటారు.
ఊరు మరదలందరూ ఫోన్ చేద్దాం.
గోవిందా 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 అనండి.
ఏమో పోయినా
ఆ, అనండి. ఏమైంది?
అన్ని అన్ని దేవుళ్ళు గోవిందలు పెట్టచ్చు.
ముందు నాగప్ప
ఏమైనా నాగమ్మకి జై.
బాబాయ్ కూడా చూపి
ఆ?
ముసలాని పెడుతున్నావు. ఒక అట్టుకే తీసుకెళ్ళి పెట్టయితే నేను పైన గుచ్చుతున్నావు ఆయన కాలమని.
కర్రీ పిల్ల తిన్నా.
ఫోటో ఫోటో అక్కడ ఒక సాంబ్రాన్ అంటే
ఆ వాళ్ళ తాతకు పెడుతున్నాడంట. ఆ, ఆయనకి ఎంత ప్రేమ అనుకున్నావు బావంటే మామూలుగా ఉండేవాడు.
అత్త బొట్టు పెడుతున్నా తీసేటప్పుడు చేయి.
కొబ్బరికాయ కొట్టి ఇంకా నువ్వు కొబ్బరికాయ ఎలా కొడతావు సిద్ధు? నువ్వు కొట్టగలవా?
అంతే అంతే.
అయ్యో ఆపయ్యా.
అయ్యా జేజమ్మ అని చెప్పి అటు ఒక తలకి ఇటు ఒక తలక బాగా కొడుకో.
ఒరే ఉండరా బాబు.
పెద్ద మేనత్త.
కొంగ కొండలు ఉంది. కొండల్లో ఇందాక వస్తుంది తీసేది.
కార్తీక తీసేది.
ఆ బిడ్డ కింద దండం పెట్టుకో ఇంకా.
అక్కడే పెట్టేసి పక్క పెట్టు.
ఆ, దండం
ఆ.
దండం పెట్టుకో.
టెన్త్ దాకే వచ్చేది.
గ్లాసులు తీసుకున్నావా?
టెన్త్ అయితే అక్కడికి వెళ్ళిపోతాడు. గుళ్ళో పట్టుకుంటే నాగర్భం మీద చెప్తానా? ముప్పై నాలుగు సంవత్సరాలు ఆయన చెప్పలేదు. మీ అక్క అలా నేర్పింది మరి.
సుఖంగా నడిమంచం మీద కూర్చొని
కాదు. ఇది చేయలేదులే.
ఇప్పుడు కొడతా.
ఆ గుండుపల్లి లేవు. మేము ఎన్నింటికి వచ్చాం చెప్పు?
మీ- మీ- మీ మీ బ్రదర్ చెప్పారు.
అరటికాయలు పూలు
అవును రాయుడు మళ్ళీ కానీ తెమ్మన్నా లేవన్నాడు.
లేవన్నాడు.
మేము యువతలకు వచ్చిన తర్వాత
నన్ను మీకోసం వెయిటింగ్. అమ్మాయి రెండు నిమిషాలు అన్నావు, రెండు గంటలు అయింది. ఒరిజినల్.
రండి.
peddafamily వెనకాల ఉండండి.
అటు వెళ్ళిపోతున్నాం పెద్ద
వెళ్ళని వెళ్ళండి, వెళ్తా దిగండి,
తీసే ఉంది స్వామి, నువ్వు దిగు.
మీరు దిగండి.
ఇట్రా పెద్ద, నువ్వు ఇట్రా. కింద కింద ఆకులతో పట్టుకు.
అందరూ
రమేష్ వెనక్కి కూడా తిరగ చూసుకోండి వెళ్ళిపోయాడు.
అటు పద, ఆకులు పట్టుకోవాలి అంతే.
ఎందుకు వచ్చిన గొడవలు వేయాలి స్వామి.
ఇది ఆహా ఇట్లేవులే.
పల్లేరుగాయలు ఉంటాయి.
గాలి రాకుండా పెట్టారు.
ఆ రాయికి యువతల రెండు అడుగులు యువతల చుట్టూరు వేయాలి.
కట్టేయాల్సింది గాలి రాకుండా.
అది తీసేయది. నా పేరు
ఈ టవల్ ఏందంటే
ముగ్గురు తిరగండి.
తిరుగుతున్నాం అందరం. ఇంకా అన్నదమ్ములు ముగ్గురు తిరిగేదేముంది?
ఏంటి స్పీడ్గా తిరుగుతున్నారు?
పదండ్రా నాయనా.
బొబ్బలు స్పీడ్గా వస్తుంది.
చిన్ని వచ్చి పడుకుంది. ఇంకా ఎక్కువ
ఆ నుంచనే దగ్గర పోయండి.
తిరగండి, పదకొండు రౌండ్లు తిరగాలండి.
అదే అది పట్టుకోండి అలాగా.
కానీ
కాలట్లేదు.
ఇస్తరులు ఇస్తరు కావాలి. నువ్వు చంపు
కదా నైవేద్యం అయ్యి మొలిసి మళ్ళీ చెట్లు అయ్యి చెట్లకు మళ్ళీ జొన్నలు సజ్జలు వచ్చినాయి.
ఏ ప్రమేదం తెచ్చు.
అయ్యా
నా నాగుల చవితి రోజు సొదలు చల్లుతారు కదా.
సద్దలు నాగుల చవితికి అయ్యి మళ్ళీ అయ్యి చూడు ఎన్ని వచ్చినాయి కంకులు.
మండలం అక్కడ ముగ్గేయమ్మా.
ఉంది అందులో బెల్లం ఉంది.
పైపు ఏం అవసరం లేదు,
రాయి తీసుకుని కొట్టు.
ఉంది పైపు ఉంది, వేసుకోవచ్చు.
సుష్మా నీళ్ళు పోయి సుష్మా. ఇక్కడ ఈ ఏదో ఈ చెక్కలు తీసి. అటు ఇటు. ఉషా. ముగ్గే.
కడిగినాక ఒక జగ్గు పోసి
ఈ యాప మొలక ఈ యాప మొలక ఒకటి ఉంచి మిగతా కొట్టేయండి రా.
చాలే, కొన్ని చాలే.
ఆ, రాయి మీద పోసి ఒక ముగ్గే.
పైన పైన
మొత్తం వేసేయమ్మా.
భలే కూర్చున్నారు.
అది మాత్రం నిజమే నాని. ఎవరైనా అడుగుకోండి, మా ఆవిడకి కాలు కలగకూడదు అనుకుంటారు.
నాకు దిక్కు అదేగా, ఇంకెవరున్నారు?
అందరికీ.
మరి అందరికి పది మంది ఉన్నారు కదా, ఎంతసేపు నాకనే.
ఆహా, కాదు, అందరికంటే పిల్లలు పెద్దలు లేరు, వీళ్ళకి పిల్లలు పెద్దలు కూడా అవ్వలేదు కదా.
పిల్లలు పెద్దలు అవ్వకపోయిన వయసు పెద్దదైంది. ఆడ కారు నువ్వు ఓపుకుండాలి కానీ వచ్చేసేవాడు ఈ పాటకి. వయసు తక్కువ ఉందా?
ఏదేదైనా బిందె కొండ పెట్టుకుంటే.
అదిగో పొంగలాన్నం పెట్టుకోండి.
బిందె కూడా ఇది పెట్టుకో బావా.
ఉంటాడు, ఎలకడే ఉంటాడు వీడు. నీళ్ళు పోతుంటే
ఎండ ఊడుతున్నావు.
ఆరిపోద్ది.
ఈ ఎండకి ఇంకా మండిద్ది.
సాంబ్రాణి చుట్టూరు వేయరా పసుపు.
ఉంది.
కుంకుమ.
ఇక్కడ గుడి దగ్గర ఉన్న మంచిగా ఇవ్వదు ఉండు బుజ్జి, చెట్టు పెరుగుతూ ఉండరా.
నీళ్ళు ఇమ్మంటే కింద పోతావు.
చెట్టుకి.
ఇంకా అదంతా
చేతులు పెట్టండి, చేపట్టండి, పసుపు దాంట్లో వేసి పెట్టండి.
పసుపు జల్లినాయి.
ఆ వంద రికార్డ్ అవుతుంది మొత్తం.
ఇగో నీళ్ళు ఇయ్యమ్మా. ఈ సలిపిడి కలిపేద్దాం.
పాములా.
ఇడిదా కుసుమ.
సాంబ్రా సాంబ్రాణి.
సాంబార్.
బాటిల్ తీసుకురా.
బాటిల్ బాబు, ఈ జగ్గు
ఆయనలో
ఇందులో పాలు పోసి వదలాలి, పాలు వదలాలి. మీ తమ్ముడు అన్ని మా అన్నలు చెప్తున్నా, నీకు తెలిసినట్టు అంటున్నాడు. నువ్వేం చెప్పించుకోకుండా చెయ్యవు.
ఇందాక చెప్పారు వాళ్ళ గురించి మీరు. వాళ్ళు
మరి ఏం చేయను మరి ఇప్పుడు సెలవుడే కదా మరి ముందు చెప్పొద్దు, చెప్తానా చెప్పాను అంటున్నావు నువ్వు.
ఆయన ఇప్పుడు
కట్టుకొని మ్యారేజ్ వదిలేయండి బాబు, అందరు కలిసి.
పెద్దమ్మ మీద ఇందాక బీపీ వచ్చింది, కొండ పట్టుకోకుండా మాటలు చెప్తుంది, ఆయనకి కాలిపోతుంది అక్కడ.
ఇదిగో తీస్తారా?
మీరు పోయండి మగోళ్ళు, మీరు పోస్తే మేము పోస్తాం.
మీరు పోయండి. అసలుగా మీ కష్టం, మీరు ఎలా కష్టపడ్డారో ఇందాక చెప్తున్నారు వాళ్ళు. మీ ముగ్గురు అంటే బాగా కష్టపడి వచ్చారంట. ఊ- ఊరికే పై పైన ఊరికే పై పైన పనులు చేసి వచ్చారంట చెప్తున్నారు వాళ్ళు.
నీ గురించి నిజాలు చెప్పుకుంటా.
అందరూ అయిపోయినాక కారు తిని వెళ్ళిపోయి
రాదు బయటికి ఇంకా.
చెప్పుడు
ఏం
చెప్పాలి?
నీ పేరు, రమ పేరు, జాని పేరు చెప్పుకొని పోయి కొన్ని మామయ్యకి. అన్ని అయ్యా ఆకాయలు తెచ్చారు.
మావయ్య రమేష్ మావయ్య కవర్ ఏది?
సగం విరిగిపోతాయి.
నాగేంద్ర స్వామికి జై, జై గణపతి స్వామికి జై, జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
గోవింద ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అంకుల్ ఆయన తప్పుకుంటారు, ఉండండి ఒక్క నిమిషం లేకపోతే.
మంచున్నాడా?
వడపప్పు వడపప్పు పెట్టండి.
వడపప్పు కలుపుడు కూడా పెట్టుకో.
పానకం తాగేసాంలే.
కొబ్బరి చెప్తా అమ్మాయి.
భలే వచ్చారు.
ఏ ఉండండి అందరూ ఒకసారి.
నాకు
గోవిందా చెప్పేసామమ్మా.
అందరు తీసుకుని ఒకసారిగా తినేది.
ఆడ గోవిందా చెప్పిన దీనికి నాలుగు డైలాగులు యాడ్ చేసి నాకు పెట్టండి.
అరే మనం ఇటు తిరుగు, అటు తిరిగి.
నేను ఆయనకి
అసలు ఇద్దరు కలిసి
బొంగు ఇద్దరు కళ్యాణ్.
ఇవాళ నువ్వే మొత్తం. మాట్లాడు వందు. రండి రండి రండి, peddafamily cake cutting.
గురువారం.
మళ్ళీ సరిగ్గా తెలియదు అంటారు.
అది పడితే
అందరి మీద
చక్. మో ఆంటీ వెళ్ళండి, ఆంటీ వెళ్ళండి. బా హ్యాపీ బర్త్డేనా? మళ్ళీ చెప్పండి, హ్యాపీ బర్త్డే అంటే.
ఉండు, ఉండు.
తీసాలే తాతకు పెట్టరా వారని వాళ్ళకి పెట్టండి. ఒకవేళ ఛార్జింగ్ అయిపోతే మటుకు మీరు ఎక్కడున్నారు చెప్పండి మొత్తం.
తినకే.
ఇంకా తినేయండిలే, ఇంకా తినేయండిలే. మీరు ఇక్కడ రండి.
దీపురా.
పెట్టు.
నా చిన్న ముక్క పెట్టుకోని చాలు. మీ మామ పెట్టు తింటున్నాడు.
బర్త్డే కాదు, పెళ్లి రోజు.
కళ్ళు తిరుగుతున్నాయి అంట.
బా ఎందుకో మనోజ్ పెడతానంటే
ఆహా, పెళ్లి రోజు.
మా ఇద్దరిది
పెళ్లి రోజు కాబట్టి వాళ్ళిద్దరు వచ్చారు.
బాగుందా కేక్ రా?
బాగుంది.
అప్పటికప్పుడు చేసి ఇచ్చాడు.
చలమా పెట్టు.
ఏ మళ్ళీ అటుది
నాకు నీకు పెడతారు
ఒక ముక్క తెలమకి కోసి ఆగు.
కొంచెం పెడతాను.
రే నువ్వు చెయ్యి
అదే గుడి తిన్ను నేను వాళ్ళు పొంగల్ ఇంక ఇద్దరు తిన్నా.
తినేసారుగా పెట్టండి, తినేసారులే.
తీయన్నా, ఇగో తీసి.
ఈ పొంగల్.